Hi hello, welcome to Yashu vlogs. ఈరోజు మీకు విలేజ్లో మా అమ్మ చేసే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చిన్న చిన్న వేరియేషన్స్ వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఒక 20 వరకు పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఒక 4 కట్టలు గోంగూర కావాలి. ఈ గోంగూరని బాగా కడిగి ఇట్లా వడగట్టి పెట్టుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ బాగా ఇలా మిరపకాయలని ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూరని యాడ్ చేద్దాము. ఈ మిరపకాయలలోనే యాడ్ చేయండి. ఎప్పుడు యాడ్ చేయాలి అంటే మిరపకాయలు బాగా వేగినాక కాదు, ఒక 50% మిరపకాయలు వేగిన తర్వాత ఈ గోంగూర యాడ్ చేయండి. ఇప్పుడు ఇది మనకి తిప్పడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, మూత పెట్టేసుకోండి. సో ఒక 1 మినిట్ తర్వాత ఈ గోంగూర అంతా మగ్గి దగ్గరికి అయిపోతుంది, అప్పుడు మనం తిప్పుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి దీన్ని అంతా కలుపుకున్నాము. ఇట్లా కలుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము గోంగూరను కూడా ఈ పచ్చిమిరపకాయలతో పాటు. ఇలా ఈ ఫ్రై అవడానికి మినిమం ఒక 3 to 5 minutes పడుతుంది. అది ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ మీరు లోలోనే ఉంచుకోండి. సో ఈ గోంగూరలో వాటర్ అన్ని బయటకు వచ్చి బాగా నూనెలో వేగిన తర్వాత ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇదిగోండి చూడండి, బాగా మగ్గిపోయింది గోంగూర. గోంగూరలో ఉన్న వాటర్ కూడా ఇలా బయటకు వచ్చినాయి. మీరు మధ్య మధ్యలో కూడా తిప్పుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ మిరపకాయలు సగం ఉడికినాక గోంగూర ఎందుకు వేసాను అంటే, ఈ గోంగూరలో మనకి పులుపు అనేది వాటర్ లాగా వస్తుంది కదా, దాంతోపాటు ఆ వాటర్తో పాటు మిరపకాయ ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఇలా వేసాను.
సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాము. సో గోంగూర బాగా మగ్గిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని రోట్లో వేసి దంచుకుందాము.
మా బాబు అమ్మపాడే జోలపాట సాంగ్కి బాగా కనెక్ట్ అయ్యాడు. ఆ సాంగ్ వింటున్నాడు ఇప్పుడు.
రోట్లో వేసుకొని బాగా దంచుకుందాము. ఫస్ట్ ఓన్లీ మిరపకాయల వరకు సపరేట్ చేసి మిరపకాయలని దంచుకుందాము. ఇప్పుడు మిరపకాయలన్నీ వేసుకున్నాము. సో ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాము. 4 తెల్లగడ్డలు కూడా వేసుకున్నాము ఒలిచి. సో ఇప్పుడు బాగా దంచుకున్నాము మెత్తగా. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ గోంగూరను కూడా ఇందులో వేద్దాము. ఇప్పుడు గోంగూరను కూడా వేసిన తర్వాత ఇలా బాగా గోంగూర కూడా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దంచండి, కళ్ళల్లో పడుతుంటుంది అప్పుడప్పుడు. ఇలా బాగా దంచుకోవాలి. ఒక్కసారి మీరు ఉప్పు అవి టేస్ట్ చేసుకోండి. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు 2 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అందులో ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. ఇంకో ఉల్లిపాయని మాత్రం ఇలానే వేసి రోట్లోనే దంచండి. ఇలా దంచితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయలో వాటర్ వస్తాయి కదా, ఆ వాటరు చట్నీ గోంగూర పచ్చట్లో కలిసిపోయి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఇది బాగా అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు నేను ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుంటాను. మీకు ఐడియా ఉందో లేదో, పల్లెటూళ్ళలో మనకు టేస్ట్ ఇలా స్పూన్లతో ఇలా వేలుతో నాక్కోరు, ఇలా కొంచెం తీసుకొని ఇక్కడ వేలు మీద పెట్టుకొని టేస్ట్ చేస్తుంటారు. సో నాకు సాల్ట్ సరిపోయింది.
టేస్ట్ చేద్దాం రండి. కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని ఇప్పుడు మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అది ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ఉల్లిపాయ తగులుతూ ఉంటుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.